SSVGR news కు స్వాగతం.
ప్రజలకి, పెద్దలకి, వైసీపీ పార్టీ నాయకులకి, జగనన్న సైన్యానికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన అభ్యర్థిగా వచ్చినటువంటి రామ్ కుమార్ రెడ్డి అన్నకి, మస్తాన్ యాదవ్ గారికి, కలపాడు సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, ఎంపీటీసీలకి, విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కలపాడంటే బీసీలు, బీసీలు అంటే జగనన్నకి అత్యంత ప్రేమ, అభిమానం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు భారీ ఎత్తున కలపాడు టీడీపీ నుంచి వైసీపీకి చేరారు. కలపాడులో వన్ సైడ్ వైసీపీ అని చెప్పుకోవచ్చు. టీడీపీ ఖాళీ అయినట్టే. జై జగనన్న నినాదంతో ముందుకెళ్తున్న మన party why not one seventy five అనే నినాదాన్ని ఈరోజు కలపాడు ద్వారా మన నియోజకవర్గానికి తెలియజేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో కూడా మార్పులు చాలా వరకు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. టీడీపీ ఖాళీ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దేనికంటే ఆ పార్టీలో వాళ్ళకే నిలకడలేని విధి విధానాలతో ఉంది ఆ పార్టీ. ఆ పార్టీ ఈరోజు బిడ్డకు ఒక రోజు, తండ్రికి ఒక రోజు అని మార్పులు చేర్పులతో ఆ పార్టీయే వాళ్ళ ఎవరు ఉంటారు ఎవరు పోతారు అనేది ఈరోజు తండ్రికి ఇచ్చారు, మన కూతురికి ఇచ్చారు, రేపు ఎవరికి ఇస్తారో, బీఫామ్ ఇచ్చారో లేదో కూడా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వైసీపీ మీద, వైసీపీ పార్టీ మీద తిరుగుబాటుకి ఒకరు కాకుండా నలుగురిని కలుపుకొని రావడం జరిగింది. ఈరోజు కొన్ని దగ్గరలో వైసీపీ టీడీపీ అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారు కొన్ని వాక్యాలు మాట్లాడినారు. వైసీపీ ఖాళీ కాదు, టీడీపీ ఖాళీ అయింది. అది తెలుసుకునేటప్పటికి, మీకు టికెట్ వచ్చేటప్పటికి అది తెలుసుకునే టైం పట్టింది. ఇక పైన మేము లాక్ కాదు, మీరు లాక్అవుట్ చేసుకొని బయట వెళ్ళాల్సిన పరిస్థితి మీకు ఏర్పడింది. అది తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. బయట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం మంచిది, పెద్దలు కాబట్టి తెలియపరుస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన కలపాడు పంచాయతీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై రామన్న. మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.